ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే కనుక, నీ బంధం కారణంగా నువ్వు దారుణంగా మోసపోతున్నావు తల్లి. 5 రోజుల్లో ఇది జరిగి తీరాలి, లేకపోతే ఇకపై నేను కూడా ఒక్కసారి ఆలోచించి వెంటనే విని అని చెప్పు. బాబాగారు మనకు ఏదో సందేశాన్ని అందించబోతున్నారండి. ఇప్పుడు మన బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకున్నామా? బిడ్డా, పదే పదే నీ బంధం కారణంగా నువ్వు దారుణంగా మోసపోతున్నావు తల్లి. ఇప్పటికైనా తెలుసుకో. నీకు 5 రోజుల సమయాన్ని ఇస్తున్నాను. ఈ 5 రోజుల సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోవాలి. ఎంత తెలివిగా నువ్వు సద్వినియోగపరుచుకొని, ఎంత తెలివిగా నువ్వు అర్థం చేసుకొని జీవితంలో ముందడుగు వేస్తావో, ఇకపై నీ జీవితం నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావో అలానే నీ జీవితం నీ మీద ఆధారపడి ఉంటుంది బిడ్డ. ఏది ఆలోచిస్తావో అదే జీవితంలో జరుగుతుంది అన్నమాట వాస్తవం తల్లి. కాబట్టే నీకు 5 రోజుల సమయాన్ని ఇస్తున్నాను. ఈ 5 రోజుల సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోకపోతే ఇకపై నేను కూడా నిన్ను కాపాడలేను. ఒక్కసారి ఆలోచించు, వెంటనే విను తల్లి. ఎన్నోసార్లు చెప్పాను, పదే పదే మొరపెట్టుకున్నాను అనే రకాలైన సందేశాల ద్వారా ఎప్పటికప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుందో స్పష్టంగా వివరించే ప్రయత్నాన్ని కూడా చేశాను. ఇంకనూ కూడా నువ్వు అర్థం చేసుకోకపోతే ఇకపై నేనేమైనా చేయగలనా? ఒక్కసారి చెప్పు బిడ్డ. ఏదైనా కానీ మన మనసు మీదనే ఆధారపడి ఉంటుందమ్మా. మన మనసు మంచిని ఆలోచిస్తే మంచే జరుగుతుంది. మన మనసు చెడుని ఆలోచిస్తే చెడే ఎదురవుతుంది బిడ్డ. నీ మనసు భయాందోళనకు గురి అవుతూ ఉంటే నీ బ్రతుకు కూడా ఎప్పటికప్పుడు భయాందోళనలకు గురి అవుతూనే ఉంటుంది. అదేవిధంగా నీ మనసు సంతోషాన్ని కోరుకుంటే, ఆనందాన్ని కోరుకుంటే, ఉత్సాహాన్ని కోరుకుంటే, ఉల్లాసాన్ని కోరుకుంటే నీ బ్రతుకు కూడా అంతే ఆనందాన్ని, సంతోషాన్ని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కోరుకుంటుంది అన్న విషయాన్ని గుర్తించుకో బిడ్డా. పదే పదే నీ జీవితంలో నువ్వు నీ బంధం గురించి ఆలోచిస్తున్నావు అని నాకు బాగా తెలుసు. నీ జీవితానికి ఒక అర్థం నీ బంధం అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నీ బంధం తోడు లేకపోతే నీకు అసలు విలువే లేదు అని చెప్పి ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉన్నావు. బంధం పక్కదారి పడుతుంది. ఈ పక్కదారిలో వెళ్ళే బంధం సరైన మార్గంలో నడిపించాలి అని ఎప్పటికప్పుడు ఆలోచనల మీద ఆలోచనలు చేస్తూ ఉంటావు అన్న విషయం నాకు బాగా అర్థమవుతుంది బిడ్డ.
బంధం గురించి ఆలోచించడం తప్పులేదు. అదేవిధంగా బంధం మార్పు రావాలి అంటే నీ యొక్క బంధంలో మార్పు రావాలి. నీకు నచ్చిన విధంగా నీ బంధం ప్రవర్తించాలి. నీ మనసుకు నచ్చిన విధంగా మాట్లాడాలి. నీతో అన్యోన్యంగా ఉండాలి. నీ బిడ్డలతో ప్రశాంతంగా ఉండాలి. నీ కుటుంబం కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి అని నీ మనసుకు ఎప్పటికప్పుడు అనిపిస్తూనే ఉంటుంది. ఆ విషయం కూడా నాకు బాగా తెలుసు తల్లి. కానీ నీకు ఇప్పుడు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించుకో. ఈ ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు నీ బంధంలో మార్పు రావడానికి కోసం ఎన్ని రకాలైన ప్రయత్నాలు చేశావు? ఒక్కసారి దాని గురించి కూడా ఆలోచించు. అదేవిధంగా నీ బంధం కూడా నీకు నచ్చినట్లుగా ప్రవర్తించాలి అని చెప్పి ఎన్నిసార్లు నువ్వు అతనికి నేర్పించావు, అది కూడా ఆలోచించు. ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఇన్ని సంవత్సరాల్లో ఒక 100%లో 20% అయినా మార్పు వచ్చిందా? ఒక్కసారి దాని గురించి కూడా ఆలోచించు. సరే, 20% మార్పు వచ్చినా మిగతా 80% సంగతేంటి? ఆ 80% మారాలి అంటే అతను మారలేడా? ఒక్కసారి దీని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఆ 20% కూడా ఆ నీ కన్నీళ్లు ఏవో తొడవటం కోసం మాత్రమే. కానీ ఈ 80% అతని యొక్క అలవాట్లను కానీ, మాట తీరుని కానీ, ఎదుటివారితో ప్రవర్తించే తత్వాన్ని కానీ ఎందులోనూ కూడా మార్పు తెచ్చుకోవడానికి ఇన్ని సంవత్సరాల నుంచి అతను ఏమాత్రం కూడా మారే ఆలోచనే చేయలేదు అని నువ్వు ఒక్కటి అర్థం చేసుకో బిడ్డ. ఇదంతా కూడా నీ మంచి కోసమే చెబుతున్నాను. ఎందుకంటే ఒక తండ్రిగా తన బిడ్డ సంతోషంగా ఉండాలి, తన బిడ్డ తెలివిగా ఉండాలి, తన బిడ్డ ఆనందంగా ఉండాలి అని కోరుకోవడంలో నా తప్పేమీ లేదు కదా. ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఇదంతా కూడా ఎందుకు చెబుతున్నా అని ప్రశాంతంగా రాత్రి నిద్రపోయేటప్పుడు ఆలోచించుకో. మొత్తం నీకు తెలిసిపోతుంది తల్లి. ఇక ఇంత 80% మారని అతని కోసం ఇన్ని సంవత్సరాల యొక్క మనోవేదన పరిస్థితి ఏమిటి? ఇన్ని సంవత్సరాలు నీ యొక్క తపనకు అర్థం ఏమిటి? ఇన్ని సంవత్సరాలు నీ కోరికకు విలువేమిటి? ఏదీ కూడా లేదు. మొత్తం కూడా సున్నా అవుతుంది కదా. మరి అంతటి సున్నా విలువనిచ్చే నీ యొక్క వ్యక్తిత్వానికి అతను వేసే మార్పులు 100కి 20% మాత్రమే కదా తల్లి. మరి అతని కోసం నువ్వు 100కి 100 పెడుతున్నావే, నువ్వు వస్తుందమ్మా, నవ్వాలో ఏడవాలో, నీ మంచి మనసుకి ఏమని సమాధానం చెప్పాలో నాకు ఏమీ కూడా అర్థం కావటం లేదు బిడ్డ. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ మాటలు నీతో చెప్పినప్పుడు నా కళ్ళల్లో కన్నీరు వస్తుందమ్మా. ఎందుకంటే మారాలి. మొదట అతను కాదు, నువ్వు మారాలి. నీ యొక్క ఆరోగ్యం పాడైపోతుంది తల్లి. నీ మానసిక వేదన నేను చూడలేకపోతున్నాను తల్లి. నీ కోసం కాకపోయినా నీ బిడ్డల కోసమైనా మారాలి. ఒక్కసారి ఆలోచించు, ఒక్క 5 రోజులు ప్రయత్నించి చూడు. నీ యొక్క జీవితంలో నీకు ఏదో బరువు దించినంత ఆనందం కలుగుతుంది. అతని గురించి ఎంతవరకు, అతను నీ గురించి ఎంతవరకు ధ్యాస పెడుతున్నాడో అతని గురించి కూడా నువ్వు అంతవరకు ధ్యాస శ్రద్ధను పెట్టు. ప్రేమించు, వద్దు అనటం లేదు, కానీ నిన్ను మించి కాదు తల్లి. నీకు నువ్వు ఎంతో అవసరం, నీ బిడ్డలకు నువ్వు ఎంతో అవసరం. నీ బిడ్డల అవసరాలు భవిష్యత్తులో నువ్వు ఎన్నో తీర్చాలి, నెరవేర్చుకోవాలి. ఇలా సర్దుకుపోయి అన్నింటినీ కూడా వదిలేసి ఎంతోమంది ఆనందంగా జీవిస్తున్న వారిని నువ్వు ఇప్పటి వరకు చూసే ఉంటావు. ఇంకా ఏదో సాధించాలి అనే తపన తీసి పక్కన పెట్టు. నీ గురించి నువ్వు ఆలోచించుకునే ప్రయత్నాన్ని మొదలుపెట్టు. సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. ఎప్పుడు ఆలోచనలు అప్పుడు తీసివేసేయి. నీ ప్రశాంతతకు ఏదైనా ఆటంకం వస్తే దాన్ని అక్కడే ఖండించేసాయి. నీ యొక్క మనశ్శాంతిని, నీ యొక్క ఆనందాన్ని ఏదైనా అడ్డు వస్తే ఆ అడ్డుని ఆ క్షణంలోనే తొలగించేసాయి. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వాలి. మనసు గుండె లోతుల్లో నుంచి నీకు సంతోషం పొంగుకొని రావాలి. అలా ఉండే ప్రయత్నాన్ని చెయ్యి. ఒక 5 రోజులు అలా ఉండు. 6వ రోజు నుంచి నీకు అలవాటైపోతుంది. లేదు బాబా, నా వల్ల కాదు, నా యొక్క మనస్థితి ఇంతే, నేను అతనితో ఇంతే గొడవలు పెట్టుకుంటాను, వాదనలు పెట్టుకుంటుంటాను, మార్పు కోసం ఇంకా ఇంకా పోరాడుతూనే ఉంటాను అని అంటే ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు నీ ప్రయత్నం ఫలించినప్పుడు ఇకపై ఫలిస్తుంది అని చెప్పి నేను కూడా చెప్పను. ఎందుకంటే నువ్వు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మారితే నీ జీవితంలో ఎన్నో రకాలమైన సంతోషకరమైన మార్పులు, ఆనందాలు వస్తాయి. కానీ ఇకపై నేను చెప్పినట్లు కాకుండా నీకు నచ్చినట్లుగా నువ్వు ఉంటే అతని కోసమే నీ జీవితాన్ని అర్పించదలసి ఉంటుంది. ఇక నేను కూడా ఏమీ చేయలేను. ఒక్కసారి ఆలోచించుకో, అంతా నీకు అర్థమవుతుంది. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడు, నీ యొక్క జీవితం ఏంటి, ఇప్పటికప్పుడు నీ బ్రతుకున్న విలువలు ఏమిటి ప్రతిదీ కూడా నీకు పూర్తిగా తెలుస్తుంది. ఇందులో తప్పేమీ లేదమ్మా. ఎందుకంటే నీ యొక్క ప్రాణం చాలా విలువైనది, అది నీ బిడ్డలకు అవసరం. ఒక్కసారి ఆలోచించుకోమ్మా అని చెప్పి ఈరోజు మన బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీరందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.